బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, కెఎస్ఎన్ శంకర్రావు గారి ఆధ్వర్యంలో త్రూఅవుట్ స్టేట్ కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ని మన ముఖ్యమంత్రి గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి పంపించాలని విన్నపం. ముఖ్యంగా ఏంటంటే రేపు ఏప్రిల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలనేది మా డిమాండ్. ఇంప్లిమెంట్ చేసిన తర్వాతే మీరు ఎలక్షన్స్కి పోవాలి. ఈ పాయింట్ పైన మేము స్ట్రెస్ చేయడం జరిగింది. దీనిలో కుల గణన ఇమీడియట్గా చేయాలి. కుల గణన చేసిన తర్వాత అది సైంటిఫిక్గా ఉండాలి. తర్వాత సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది 50% పైన ఉంటే కుదరదనని. కాబట్టి రాజ్యాంగ సవరణ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ గవర్నమెంట్కి ఆ పవర్స్ ఉన్నాయి కాబట్టి, వీళ్ళు రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో చేర్పించాలనేది మా డిమాండు. ఆ తర్వాతే బీసీలు ఎంతమంది ఉన్నారు అంత రిజర్వేషన్ ఇవ్వాలనేది మేము మా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు 33% రిజర్వేషన్లో కూడా మహిళలకు బీసీ రిజర్వేషన్ అప్లై చేయాలని, అదేవిధంగా అట్రాసిటీ యాక్ట్ ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా పెట్టారో అదేవిధంగా బీసీలు కూడా చేయాలి. మనం చూస్తున్న బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అవన్నీ తగ్గాలంటే అట్రాసిటీ యాక్ట్ రావాలి. కాబట్టి ఈ బీసీ సంక్షేమ సంఘం అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకి వస్తే బీసీ భవన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మినిస్టర్ గారు కూడా ఆయన ఫైనాన్స్ చేస్తామని చెప్పారు, బిఎంఆర్ కొంత చేస్తామని చెప్పారు. కాబట్టి మీ దగ్గర ఫండ్ లేకపోయినా ఫండ్ రైజ్ చేసేదానికి ప్రయత్నం చేసి ఆల్రెడీ 50 to 60 lakhs కాంట్రాక్టర్కి పే చేస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా దాన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఉంది బీసీ సంక్షేమ సంఘం.